ఇంకెవరు లేరు దేవునికి నీకు మధ్యలో. నేరుగా దేవుని దగ్గరికి రావచ్చంట. యోహాను సువార్త మూడవ అధ్యాయం, మూడవ అధ్యాయం అమ్మ రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం.
అయితే యేసు అందరినీ ఎరిగిన
అయితే యేసు అందరిని ఎరిగినవాడు గనుక
ఆయన తన వారిని వశము చేసుకొనలేదు. ఆయన మనుషుని ఆంతర్యములు
ఆయన మనిషిని అంతరయములను
ఎరిగినవాడు గనుక ఎవడును మనుషుని గూర్చి ఆయనకు సాక్షి.
గనుక ఎవడును మనుషును గూర్చి ఆయనకు ఏమేమి పాస్టర్ కూడా పాస్టర్ కూడా మీ గురించి చెప్పక్కర్లేదంట. అయ్యా ఈ పాప అండి చాలా మంచిదండి అని మేము చెప్పక్కర్లేదంట దేవునికి. ఇంకెవరు చేయవలసిన పనులు మన మీద నాయకులు లేరు. నేరుగా వచ్చి దేవుడి దగ్గర మనం దేవునికి చెప్పుకుంటే దేవుడు మన ప్రార్థన విని దేవుడు సహాయాన్ని చేస్తారు. కాబట్టి ప్రియులారా, వ్యక్తిగతంగా మీరు నన్ను అడగండి, తర్వాత నేను జ్ఞాపకం చేస్తాను. చూడండి, మత్తయి సువార్త తొమ్మిదో ఎనిమిదో అధ్యాయంలోకి వద్దాం. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, యేసు ప్రభువారి లోకంలో జీవించినప్పుడమ్మా, యేసు ప్రభువారి లోకంలో జీవించినప్పుడు ఏం జరిగిందనంటే, ఒక యేసు ప్రభువారు ఒక చోట మీటింగ్ పెట్టారట. ఆ మీటింగ్లో ఏమైందనంటే, ఒక కుష్టి వ్యాధి కలిగిన వాడు చాలా సంవత్సరాల నుండి ఒక వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. ఎన్నో హాస్పిటల్లో తిరుగుంటాడు, ఎన్నో ప్రయత్నాలు చేశాడట. తాను కుష్టి వ్యాధి మాత్రం పోలేదు. యేసయ్య ఒక చోట ఒక మీటింగ్ పెట్టారనే విషయం తెలుసుకొని వాడు ఏం చేశాడనంటే, యేసయ్య దగ్గరకు వచ్చి యేసయ్య ఎదుట సాగిలపడి ఆయనకు మొక్కి, దేవా నీకు ఇష్టమైతే నన్ను ఏం చేయన్నాడు అంటే శుద్ధునిగా చేయమన్నాడు. అప్పుడు వెంటనే యేసయ్య ఏం చేశాడు తెలుసా? నాకు ఇష్టమే, నువ్వేమవ్వనంటే శుద్ధుడు అవ్వమన్నాడు. దేవునికి స్తోత్రం విధమా. ఈ కుష్టి వ్యాధి గురించి ఎవరు చెప్పలేదు, రికమెండ్ చేయలేదు. ఈ కుష్టి వ్యాధి గురించి ఈయన చాలా మంచోడండి అని ఎవరికి చెప్పలేదు. చెప్పకుండా కానీ నేరుగా ఎవరి దగ్గరికి వచ్చాడు? ఇప్పుడు మన అక్కరకు ఉంది, మన అక్కర ఏమవుతుందో అక్కర నువ్వు ఎవరికి చెప్పక్కర్లేదు. నువ్వు ఎవరికి చెప్పిన నీ అక్కర తీరదు. సంఘ పెద్దకు కానీ, విశ్వాసకు కానీ, పాస్టర్కి కానీ, బిషప్కి కానీ, సిఆర్కి కానీ ఎవరికి చెప్పక్కర్లేదు. నేరుగా వచ్చి ఎవరికి చెప్పుకోవాలి? దేవుడు చెప్పుకుంటే, ఇదిగో ఈ కుష్టివాడు ప్రార్థన విని వాని అక్కర తీర్చిన దేవుడు ఈరోజు నీ అక్కరను తీర్చు. ఎలాగొచ్చాడట, మనం అలాగ రావాలి. ఎలాగొచ్చాడో చదువుదాన్ని చూడండి. ఒక సందర్భం నేను జ్ఞాపకం చేస్తాను. ఎనిమిదో అధ్యాయం ఎలాగొచ్చాడు, అలాగ మనం వస్తే మన అక్కర తీరుస్తాడు. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం ఇద్దామండి. హల్లెలూయా. ఒక విషయం మర్చిపోకూడదు, వాడుకున్న వ్యాధి ఏం వ్యాధి? కుష్టి. వాడి అక్కరేంటి? కుష్టి నుండి ఏమవ్వాలి? విడుదల పొందాలి. ఇప్పుడు వారు కుష్టి నుండి విడుదల పొందాలి కాబట్టి ఆ అక్కర బట్టి వచ్చాడు కనుక స్వస్థత పొందాడు. మనకి అక్కర ఏమవుతూ ఉందో అక్కర బట్టి దేవుడి దగ్గరకు వస్తే వాడు కుష్టి మీద పోయినట్టుగానే దేవుడు మన అక్కరను తీరుస్తాడు. అలా తీర్చినట్లుగా కనుక వాడు చేసింది ఏంటంటే, మొట్టమొదటిగా చూడండి ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, ఆయన కొండ మీద నుండి దిగి వచ్చున్నప్పుడు బహు జన సమూహులు ఆయనను ఏమడు ఇదిగో కుష్టి వ్యాధి కుష్ఠరోగి వచ్చి ఆయనకేం చేశాడట? మొక్కాడట. ఒకటి, ఆ కుష్టి వ్యాధి కలిగిన వాడు బాగుపడటానికి మొదటి కారణం ఏంటనంటే ఆ కుష్టి వ్యాధి కలిగిన వాడు యేసు ఉన్న చోటికి వచ్చాడు. ఇప్పుడు మనం కూడా దేవుడు మేలు చేయాలంటే ఎక్కడికి రావాలి? యేసయ్య దగ్గరికి రావాలి. మన ఊర్లో ఒక ఆవిడ నాకు తెలుసు, ఆవిడ ఏం చేసిందంటే, మన సంఘం కాదులేండి, మీరు మొదటి రెండో వారం మూడో వారం మా దగ్గరికి రండి, రెండు వందలు ఇవ్వాలనుకుంటున్నాను మీకు, వచ్చి పట్టుకుపోండి అంది. ఇలాగే అంది, వచ్చి ఏం చేయాలట? వచ్చి పట్టుకుపోండి అంది. నేను ఆ రోజు ఆ మాట విన్న తర్వాత హృదయం బాధ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నీ రెండు వందల గురించి వస్తున్నాను నేను అని అనుకున్నాను. కానీ ఆవిడ గర్వం ఏంటనంటే, ఆవిడ ఉద్యోగాన్ని బట్టి ఆవిడ గర్వం ఏంటంటే, మీరు వచ్చి ఏం చేయండి అది కాదు. దేవుని వాక్యం చెప్తుందంటే నీ అక్కర దేవుడు తీర్చాలంటే ఎక్కడికి రావాలి? ఈ ఈ ఈ ప్రియులారా, ఈ కుష్టివ్యాధి కలిగిన వాడు యేసు ఉన్న చోటుకు వచ్చాడు, యేసయ్య దగ్గరకు వచ్చాడు. యేసయ్య దగ్గరకు వచ్చి అలాగా ఇలాగ అనుకుందాం ప్రియులారా, సియోనులో నుండి యెహోవా మిమ్మలను ఆశ అంటే సియోనులో ప్రభు ఉన్నాడు. ప్రభు మన అక్కర తీర్చాలంటే ఎక్కడికి రావాలి? సియోను దేవుని మందిరానికి రావాలి. వాడు దేవుని మందిరానికి వచ్చి వచ్చిన తర్వాత యేసయ్య దగ్గరకు వచ్చి ఏం చేశాడు తెలుసా? ఆయనకు మొక్కాడట. ఆమె ఏం చేశాడండి? మొక్కటం అంటే ఎలా తెలుసా? సాగిలు పడటం. ఎక్కడ అని అంటే రోడ్డు మీద సాగిలు పడ్డాడు. ఇంకా వాడు అక్కర తీర్చబడటానికి కారణం వాడు సాగిలు పడ్డాడండి. దేవునికి మొక్కాడు గనక వాని అక్కర తీర్చాడు. ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఉన్న దేవుని బిడ్డలారా, నీ అక్కర ఏమై ఉందో అది ఉద్యోగమే కానివ్వండి, పిల్లలే కానివ్వండి, లేకపోతే అభివృద్ధి కానివ్వండి, ఆరోగ్యమే కానివ్వండి, కుష్టివాని వాని అక్కర తీర్చిన ప్రభు ఈ రాత్రి నీ అక్కర తీర్చాలంటే నీవు చేయవలసిన పని ఏంటనంటే, నువ్వు ఆయన దగ్గరికి వచ్చావు, వచ్చిన నీవు ఇప్పుడు ఏం చేయాలి? ఆయనకు మొక్కాలి, ఆయన ఎదుట సాగిలు పడాలి. ఆయన ఎదుట మొక్కి ఆయన ఎదుట సాగిలు పడినప్పుడు ప్రభు నీకు సహాయాన్ని చేస్తాడు. కనుక చాలాసార్లు చెప్పుకుంటాం, యేసు ప్రభువారు పుట్టినప్పుడు జ్ఞానులు వచ్చి ఆయన ఎదుట ఏం చేస్తారట? సాగిలు పడాలి. ఈరోజు మనం కూడా ఆయన ఎదుట ఏం చేయాలో తెలుసా? సాగిలు పడాలి. కనుక ఒక ఆయన చెప్పాడండి, బెత్లెహేములోనంట పశువుల పాక ఉందంట. బెత్లెహేములోనండి యేసు ప్రభువారి సమాధి ఉంది. బెత్లెహేములోనండి ఇవన్నీ ఉన్నాయి. యేసు ప్రభువారు సంచరించిన అన్నీ ఉన్నాయంట. ఒకటి లేదంట. ఏమి లేదు చెప్పనా అని అంటే, యేసు ప్రభువారికి పుట్టడానికి సత్రములు ఏమి లేదంట. అంటే సత్రం అంటే ఏది? ఇప్పుడు ఈ రోజుల్లో లాడ్జింగ్ లాడ్జింగ్ లాంటిది మాట. అంటే అందరూ నివసించే స్థలంలో ఎవరికి చోటు లేదు. పశువులు పాక ఉందంట, యేసు ప్రభువారి సమాధి ఉందంట, ఆ యేసు ప్రభు తిరిగిన యోధ అన్నది ఇవన్నీ ఉన్నాయంట. కానీ సత్రం లేదు. ఎందుకు లేదు చెప్పనా? యేసయ్యకి ఏమివ్వలేదు?
చోటు ఇవ్వలేదు. నేను అంటున్న మాట ఏంటంటే యేసయ్యకు చోటు ఇవ్వనిది అది ఎప్పటికీ నిలబడదు. కాబట్టి ప్రియులరా, ఈరోజు యేసయ్యకు చోటిస్తే, యేసయ్యకు చోటిచ్చి ఆయనకు సాగిల పడితే ఈరోజు ప్రభు కుష్టి వ్యాధి కలిగిన వాడు బాగు చేసినట్టుగానే ఈరోజు మనలను బాగు చేస్తాడు. ఒకటి వాడు వచ్చాడు, రెండు మొక్కాడు, సాగిల పడ్డాడు, మూడు ఏమంటున్నాడో చూడండి, మూడో వచనం. అందుకు ఆయన కాదు, మూడో వచనం, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా అమ్మ ఏమన్నాడు? అయ్యా నీకు ఇష్టమైతే, అయ్యా ఈ కుష్టి వ్యాధిని ముట్టడానికి నేను అర్హుడు కాదు, ఈ కుష్టి వ్యాధి నాకు రాచి నా పాపాన్ని బట్టే వచ్చింది, నేను అర్హుడు కాదు, అయ్యా ఈ వ్యాధి కష్టం ఈ బాధ నాకు వచ్చింది, ఈ అవమానం నాకు వచ్చింది, నన్ను ముట్టడానికి నేను అర్హుడు కాదు, అయినా నీకు ఇష్టమైతే నన్ను అయ్యా కనికరించిన ఆయన నీ ఇష్టాన్ని చెప్పు, నాకు సాయం చేయ ప్రభువా అని దేవుడి దగ్గర వేడుకొనగా ప్రభు ఏం చేశాడు తెలుసా? నాకు ఇష్టమే అన్నాడు. ఆమె ఏమన్నాడు? ఎప్పుడైనా సరే మనకి ఏదైనా కోరినప్పుడు ఎలా ప్రార్థన చేయాలో తెలుసా? ప్రభా నీకు ఇష్టమైతే నాకు ఇది నాయన, నీకు ఇష్టమైతే నాకు కారు ప్రభా, దూరంగా తిరగలేకపోతున్నాను, ఏం కావాలి? కారు కావాలి నాయన, నీకు ఇష్టమైతే ప్రభా నాకు ఇంకొక బండి దయచేయి నాయన. ఇప్పుడు దాని మీదకి వెళ్ళింది మళ్ళీ మనసు. దేవునికి స్తోత్రం చెబుదాం. ప్రియులారా, నీకు ఇష్టమైతే నాకు అది దయచేయి, నీకు ఇష్టమైతే నాకు ఇది దయచేయి అని దేవుడి దగ్గర ఏం చేయాలి? అడగాలి, అడగాలి. అడిగినప్పుడు ప్రియులారా దేవుడు మనకి నాకు ఇష్టమే, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కావు, నాకు ఇష్టమే, నువ్వు పొందుకో, నాకు ఇష్టమే, నువ్వు అనుగురు అనుభవించు అని ప్రభు మనకు అనుగ్రహిస్తాడట. ప్రభువా నేను నెలకు మూడు సార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను దశం భాగం ఇస్తున్నాను, జీలకర్రలో ఎండు మిరగాయలు పచ్చిమిరగాయలు అన్నిట్లో ఇస్తున్నాను, నువ్వు నాకు చేయకపోతే ఎవడో చేస్తావు అని అనకూడదు. ఎలా ప్రార్థన చేయాలంటే, దేవా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయి ప్రభు అని అడిగినప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా? నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు అమ్మంటాడు. చూడండి ఆరో అధ్యాయం ఎనిమిదో అధ్యాయంలో చదువుదాం. కనుక నీ నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయమన్నాడు. తర్వాత అందుకు ఆయన చెయ్యి చాపి వాడిని ముట్టి, నాకిష్టమే, నువ్వేమవ్వు అమ్మ, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని ఆయన ఏం చాచాడట? ఆ రోజుల్లోనంటండి కుష్టి వ్యాధి కలిగిన వారటండి బయటకు వస్తే రాళ్ళు రువ్వి కొట్టి చంపేస్తారట. ఎందుకనంటే అలాంటి వారిని ఎవరు ముట్టుకోకూడదు, ఊర్లోనికి రాకూడదు. అలాంటి వ్యక్తులు ఊర్లోనికి రాని రాని పరిస్థితులలో ఎవరు ముట్టుకో, ఒకవేళ ఆ కుష్టి వ్యాధి కలిగిన బంధువు ఎవరైనా ఉన్నారనుకోండి, ఆ బంధువు ఏమైనా కొంచెం ఆహారం ఈరోజు పలావ్ వండుకుందాం అని పాపం వాడు ఎక్కడో ఉంటున్నాడు, ఆడికి అది పలావ్ పెడదాం అనుకుందాం అనుకోండి, కుండలో పెట్టేసి ఆ బయట పెడితే ఆడు అపవిత్రుని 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 అనుకుంటూ కేకలేసుకుంటూ కొండకు మూత కట్టుకుని వెనకాల తాటా కట్టుకుని రావాలంట పరిస్థితి. వాడిని ఎవరు చూడకూడదు, ముట్టుకోకూడదు, ఎవరైనా ముట్టుకుంటే వారిని కూడా వెలేసేస్తారట. అటువంటి పరిస్థితులలో ఈ కుష్టి వ్యాధి కలిగిన వాడు యేసయ్యని అంటున్నాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయమన్నప్పుడు యేసు తక్షణమే తన చెయ్యి చాపి, అమ్మ ఏం చాపాడటండి? తన చెయ్యి చాపి వాడిని ఏం చేశాడనంటే శుద్ధుడిగా చేశాడట. నిజమే, ఈరోజు కష్టాల్లో ఉన్నప్పుడు నేను ఎవరు పట్టించుకోకపోవచ్చు. ఆమె నీ బంధువులు, నీ స్నేహితులు, బంధువులు, రక్త సంబంధులు, అక్క చెల్లెళ్ళు నిన్ను పట్టించుకోకపోవచ్చేమో, కానీ యేసయ్య దగ్గరికి వస్తే నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కమ్మని చెయ్యి చాచి నీ చేయి పట్టుకుని ఏం చేస్తాడో తెలుసా? లేవనెత్తేవాడుగా ఉంటారు అనే విషయాన్ని తెలియపరు. మళ్ళీ చెప్తున్నాను, లోకములో ఎవరు విడిచిపెట్టినా ప్రభు దగ్గరికి వస్తే నువ్వు ఎలాంటి వ్యక్తివైనా తన చేయి చాచి నేనేం చేస్తాడట? లేపి లేవనెత్తి స్వస్థప తన చేయి చాపి వారిని ఏం చేశాడనంటే స్వస్థపరిచినట్టుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ రాత్రి ప్రభు దగ్గర మనం అడిగితే కనుక ఆయన తన చేయి చాపి ఆయన నీకు సహాయం చేయగల సమర్థుడిగా ఉన్నాడనే విషయాన్ని మీకు తెలియ. తర్వాత చూడండి చూడండి నాకు ఇష్టమైన శుద్ధుడు కమ్మని చే తక్షణమే
తక్షణమే వాని కుష్ఠరోగం
తక్షణమే వాని కుష్టి రోగము ఏమయ్యాడట?
శుద్ధియాయెను.
వెంటనే స్వ ప్రభు ముట్టిన దగ్గర ఏమైపోయాడనంటే స్వస్థత వచ్చేసిందట. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ప్రభు ముట్టితే వెను వెంటనే మనకేమొస్తుంది తెలుసా? స్వస్థత వస్తుంది. వెంటనే దేవుడు కార్యం చేస్తాడు. పెంతెకోస్తు పండుగ దినాన్ని అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయంలో వారు మేడ పైన చాలా విచారణగా ఉన్నారట. మనకు ప్రభు లేడు, మన దిక్కు ఎవరు, మన ఆశ్రయం ఎవరు, మనకు తోడెవరు అని వారు విచారంతో ఉంటూ ఉంటున్నప్పుడు అప్పుడు ప్రభు అకస్మాత్తుగా పరిశుద్ధాత్మను వారి మీద కుమ్మరింపగా వారు ఏం పొందారని అంటే శక్తిని పొందారట. అకస్మాత్తుగా నా మాట చదువురమ్మా, రెండో అధ్యాయంలో అకస్మాత్తుగా పరిశుద్ధాత్మ.
అప్పుడు వేగముగా నీచు బలమైన గాలివంటి ఒక ధ్వని ఆకాశము నుండి
అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతయు ఎప్పుడు ఎలాగంట అకస్మాత్తుగా అంటే సడన్లీ దేవుడి కార్యాన్ని చేస్తాడు. మన విషయంలో కూడా దేవుడు కార్యం ఎలా చేస్తాడో తెలుసా అండి? సడన్లీ దేవుడు కార్యం చేస్తాడు. మన భక్తి జీవితాన్ని కొనసాగించుకుంటూ మన భక్తి విశ్వాసంలో సాగుతూ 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 ఉంటూ ఉంటుండగా షడాల్ని ఉద్యోగం వచ్చిందని వార్త వినిపింపజేస్తాడు. షడాల్ని ఇదిగో గర్భఫలము దేవుడిచ్చాడని వార్త వినిపింపజేస్తాడు. షడాల్ని దేవుడి నీ కుటుంబంలో అద్భుతాన్ని చేస్తాడట. షడాల్ని దేవుడు కార్య ఆయన చేయాలంటే ఏడు వారాల తర్వాత కాదు, ఆయన చేయాలనంటే ఇరవై నాలుగు తర్వాత కాదు, ప్రభు చేయాలనుకుంటే షడాల్ని దేవుడు కార్యాన్ని తక్షణమే వారిని చేయి చాపి వారు ముట్టిన ప్రభు, వాడు స్వస్థత పొందిన ప్రభువే ఈ రాత్రి మన విషయంలో కూడా సహాయం చేయగలరు. ఇంకో మాట చెప్పి ప్రార్థన చేస్తాను చూడండి. తక్షణ వారి కుష్ఠరోగం శుద్ధి ఆయను. అప్పుడు యేసు ఎవరితోను ఏమియు చెప్పకు సుమి, కానీ నువ్వు వెళ్ళి వానికి సాక్షాత్తమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోసే నియమించిన కానుకను సమర్పించను వానితో. స్వస్థత పొందిన తర్వాత ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. చాలామంది ఏం చేస్తారు తెలుసా?
స్వస్థత పొందిన తర్వాత ఇక మర్చిపోతారు. ఇదే సందర్భం ఇంకో చోట ఉంది. పది మంది కుష్టి వ్యాధి కలిగిన వాళ్ళు వచ్చారట. పది మందిని ప్రభు ముట్టాడట. తిరిగి ఎంతమంది వచ్చారట అండి? ఒక్కడే వచ్చాడు. తొమ్మండుగురు వెళ్ళిపోయారట. ఏరా తొమ్మండుగురు అని అంటే ఆ తొమ్మండుగురికి ఏమి లేదని అంటే కృతజ్ఞత లేదు. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, కనుక ప్రభు మేలు చేసిన తర్వాత ఈ విషయాన్ని గమనించాలి. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం. నువ్వెవరి ద్వారా దీవించబడ్డావో, ఎలాగో అభివృద్ధి అయ్యావో, ఎవరు నిన్ను పైకి తీసుకొచ్చారో, నిన్ను పైకి తీసుకురావటం నీ కొరకు ప్రయాసపడిన వారు తల్లిదండ్రులు ఏమై ఉన్నారో వారందరూ నువ్వు ఎప్పుడు ఏం చేయకూడదు, మర్చిపోకూడదు. ఎన్ని ఎంతమంది ఏమానండి, నీవు పైకి రావటానికి అభివృద్ధి చెందటానికి కష్ట సమయంలో నిన్ను ఎవరైతే ఆదుకున్నారో నువ్వు బాగుపడిన తర్వాత ఆ వ్యక్తిని ఏం చేయకూడదు, మర్చిపోకూడదు. మర్చిపోతే నీ అంత కృతజ్ఞత లేనోడితో లెక్క. ఎవరు ఏమన్నావండి, ఎంత అసహించుకునివ్వండి, ఎవరేమన్నావండి, మన మనసులో ముద్రాడిపోవాలి ఏంటి తెలుసా? నన్ను పైకి రావటానికి పలానా కారకుడు, పలానా పాస్టర్ నా కొరకు ప్రార్థన చేశాడు, పలానా విశ్వాసి నా కొరకు ప్రార్థన చేసింది, పలానా దైవ సేవకురాలు నా కొరకు కష్ట సమయంలో మొరపెట్టింది అని గ్రహించిన నీవు వారికి ఎలా ఉండాలి తెలుసా? కృతజ్ఞత గలవారు ఉండాలి. ప్రభు అంటున్నాడు, నువ్వు వెళ్ళి నీ దేహాన్ని ఎవరికి కనపరచమన్నాడంటే యాజకులకు కనప అంటే దాన్ని ఏమన్నారని అంటే కృతజ్ఞత చూపటం అన్నమాట. కాబట్టి ఈరోజు దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞత గల వారంగా మన జీవిత కాలంలో మనం ఉండాలని తెలియపరుస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రభు మన మన కొరకు ఈ లోకానికి వచ్చి రక్తము కార్చి చనిపోయి తిరిగి లేచిన ప్రభు ఆయన నీకు సమీపంగా ఉన్నాను, నాకు మొరపెట్టుము, నేను నీకు సహాయం చేస్తానని చెప్పాడు. ఇక ధర్మశాస్త్ర నియమములతో నియమము లేదు కాబట్టి నిబంధనతో నియమము లేదు. కొత్త నిబంధన మీరు నేనును మీరు నా కొత్త నిబంధనలో అమ్మ ఇంకో మాట చెప్పేసి ముగిస్తాను రా. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం. పని ఇంట్లో పని చేస్తున్నారండి. పని చేస్తున్నవాడు వారసుడు అవుతాడా? కుమారుడు వారసుడు అవుతాడా? ఇప్పుడు ధర్మశాస్త్రంలో ఉన్నవారందరూ పనులు పని చేసేవారు అన్నమాట. ఇప్పుడు మనము అన్యజనులు, మనం ప్రభునందు విశ్వాసం ఉంచిన మనము ఏమైపోయామని అంటే వారసులం అయిపోయాం. చూడండి, మార్చి చదివించి ముగిస్తాను. వారసుడు అడిగే విధానం, పని మనిషి అడిగే విధానం వేరేగా ఉంటుంది. పని మనిషి అయితే చాలా భయముతో వణుకుతూ అడుగుతుంది. కానీ వారసుడు ఎలాగ అడుగుతాడు తెలుసా అండి? చాలా ధైర్యంతో అడుగుతాడు. మనము వారసులము. చూడమ్మ, ఈ మాట చదువుదాం. ఎందరో తైన అంగీకరించదురో, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. తాను ఎందరో అంగీకరించుదురో వారందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన మనకేమిచ్చాడట అంటే ఆయన అందు విశ్వాసం ఉంచటాన్ని బట్టి మనం ఏమైపోయాం చెప్తలేదు, పిల్లలమైపోయాం. ఇప్పుడు ఆయన మన తండ్రి, మనం ఆయనకు పిల్లలు. కాబట్టి నీకు తండ్రికి పిల్లడికి మధ్యలో ఇంకా తండ్రికి నీకు మధ్యవర్తిలో ఇంకా నీకు మధ్యలో ఇంకెవరు మధ్యవర్తులు అక్కర్లేదు, ఎవరు ఉండవలసిన పని లేదు. నేరుగా దేవుడి దగ్గరకు వచ్చి నీ అక్కర చెప్పుకోవచ్చు. కాబట్టి నీకు తండ్రి అయి ఉన్నాడు, మనం ఆయనకు పిల్లలమై ఉన్నాం. కాబట్టి ఆ దేవుని దగ్గర మనం ప్రార్థించుకుందాం. అట్టి సహాయం దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రియులరా, ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధానంలో మొరపెట్టుకుందాం. ఒకసారి మనం మనం పరిచయం చేసుకుందాం. దేవుడు ఎంత గొప్పోడండి. ధర్మశాస్త్ర నియమములు తీసివేసి, నిబంధన కొట్టివేసి, ఆ నిబంధన మనం భరించలేమని, ఆ నిబంధనకు మనము తట్టుకోలేమని మరలా కొత్త నిబంధన ఇచ్చాడు. కొత్త నిబంధన ఏంటంటే ఏమీ కాదు, ఆయన యందు విశ్వాసం ఉంచటమే, ఆయన రక్తంలో కడగబడటమే, ఆయన శరీరం రక్తం తినటం తాగటమే. ఎప్పుడైతే ఆయన శరీర రక్తం తిని తాగుతామో, ఆయన ఇచ్చిన ఆజ్ఞలకు లోబడి బాప్తిసం తీసుకుంటామో, ఆయన పిల్లలమైపోతాం. ఆయన పిల్లలైపోయినప్పుడు ఇక మనకు మధ్యవర్తులతో పని లేదు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, ప్రభు నీతో చెప్తా ఉన్నాడు. ఈరోజు ఏ బాధతో, ఏ వేదనతో, ఏ కష్టంతో ఉన్నావో ప్రభు దగ్గర అడుగుదాం. ఎటువంటి వ్యాధినైనా బాగు చేయగల దేవుడు, ఎటువంటి సమస్యనైనా తీర్చగల దేవుడు. అమ్మా, నీ కుటుంబంలో అనేక సమస్యలతో బాధపడుతున్నావేమో, నీ తల్లిదండ్రులు నీకు సహాయం చేసేవారు లేరేమో, బంధువులు లేరేమో, స్నేహితులు లేరేమో, రక్త సంబంధాలు లేరేమో, ఎవరు లేకపోయినా ఇదిగో ప్రభు నాకు ఇష్టమే, నేను శుద్ధినిగా చేస్తానని కుష్టి వ్యాధి కలిగిన వాడిని బాగు చేసిన దేవుడే ఈరోజు సజీవుడిగా ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేస్తాడు. సహాయం చేయగల దేవుని దగ్గర అడుగుదాం. వానికున్న అవసరత కుష్టి వ్యాధి నుండి విడుదల పొందాలి. ఈరోజు నీ అక్కరేమై ఉందో అది ప్రభు దగ్గర చెప్పు, ఆయన నీకు సహాయం చేస్తాడు. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవితం ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ. ఎన్ని కష్టాలు కలిగినను నిన్ను బాధలెన్నో, ఎన్ని కష్టాలు కలిగినను నిన్ను ఎన్ని కష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి, ఎన్ని వాటిల్లినా ప్రియ యేసే నా పరిహారి, ప్రియ యేసే నా నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువేనా నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే. ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ప్రభు మనకు పరిహారి, ఆయన మన పరిష్కారం. కాబట్టి ఏమైనా కష్టాలు వస్తే విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో కానీ, నీ బాధలు ఉన్నప్పుడు, నీ అభివృద్ధి లేనప్పుడు వెళ్ళిపోతారేమో కానీ, నా ప్రభు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నీ కష్టాల్లో నీకు తోడే ఉండి నీ సమస్యను విడిపించే దేవుడు. నువ్వు అభివృద్ధి అయిన తర్వాత మళ్ళీ వస్తారేమో ఆ బంధువులు స్నేహితులేమో కానీ, నీ కష్టాలలో నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధాలు ఉండకపోవచ్చేమో కానీ, నీ ప్రభు నీతో ఉండే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు. అలా సహాయం చేయబడిన దేవుని తట్టయ్యా, అయ్యా నన్ను స్వస్థపరచు నాయన, నేను పలానా విషయంలో కుంగిపోయి ఉన్నాను, పలానా విషయంలో నలిగిపోయి ఉన్నాను, పలానా విషయంలో నష్టపోయి ఉన్నాను నాయన, అయ్యా నన్ను కనికరించు నాయన, అయ్యా నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకు, నువ్వు నా తండ్రివి కదా అయ్యా, నువ్వు నా తండ్రివి, నేను నీకు బిడ్డను కదా అయ్యా, నా బాధను చూడవా అని ప్రభు దగ్గర అడుగుదాం ప్రార్థన.
ప్రేమ నమ్మకము గల మా పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభా, కృపగల రాజా, నీకు వందనములు స్తోత్రములు ప్రభా. నాయన ఎంత గొప్ప రక్షణ మాకు ఇచ్చారు ప్రభా. నా తండ్రి నాయన మా ప్రభా నా తండ్రి అంటానికి కూడా అర్హత లేని నాకు మాకు ప్రభా అర్హత కలిగించటానికి మీరు ఈ లోకానికి వచ్చారు ప్రభా. నాయన మమ్మలను రక్షించటానికి పాపములలోను శాపములోను పడిపోయి నశించిపోతున్నామని ప్రభా మమ్మల్ని రక్షించటానికి మీరు ఈ లోకానికి వచ్చారు ప్రభా. నా తండ్రి నాయన మా ప్రభా మీరు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే మీరు వచ్చారు ప్రభా. నా తండ్రి నాయన మీరు రాకపోతే నాయన మా ప్రభా మాకు రక్షణ లేదు, విమోచన లేదు నాయన. మా తండ్రి నాయన ధర్మరా ధర్మశాస్త్రం లేకపోతే పాపమేంటో మాకు తెలియదు ప్రభా. నాయన మా తండ్రి నా ప్రభా ఆజ్ఞాతిక్రమమే పాపం అని చెప్పారు ప్రభా. నాయన మా తండ్రి ఆజ్ఞను అతిక్రమించుకోకుండా నాయన మేము నీ వాక్యానుసారంగా మేము జీవించేటట్టు మమ్మల్ని సిద్ధపరచుకుని ఆయన నాయన మా ప్రభా నా తండ్రి నాయన ఇదిగో ప్రభా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాయన లెంటి కాలంలో మమ్మల్ని ఉంచారు. మూడో రోజు నాయన పాటల యందు సంతోషం దయచేశారు. వర్తమానమందు ప్రభా మాతో మాట్లాడారు ప్రభా. అలాగే ప్రభా దినదినము నాయన మా ప్రభా నీ వాక్యంతో మేము కడగబడి నాయన మా తండ్రి ఇంకా ప్రభా నాయన నాయన మా తండ్రి అభివృద్ధి పొందేలాగా మమ్మల్ని సిద్ధపరచుకోండి. దావీదు కుమారుడా మమ్మల్ని కనుకరించండి ప్రభా, మమ్మల్ని రక్షించండి ఆయన. మా తండ్రి నాయన నాలో ఉన్న కుష్ఠరోగాన్ని శుద్ధి చేయండి ప్రభా, పాపరోగాన్ని తీసివేయండి ప్రభా. నాయన మా తండ్రి నాలో ఉన్న మస్టును నాయన మా తండ్రి నాలో ఉన్న ప్రభా అపవిత్రతను నాయన నీ శిలువ రక్తంతో నన్ను కడిగి వేయండి ప్రభా. నాయన ఈ రాత్రి నాయన ఎందరో దేవుని వాక్యాన్ని అంగీకరించారు, వారందరూ నీ పిల్లలు అనబడతారని సెలవిచ్చాను నాయన. నీ పిల్లలుగా జీవించేవారుగా నాయన మా తండ్రి నాయన వారిని మమ్మలను సిద్ధపరచమని అడుగుతున్నాను తండ్రి. సమయంలో ప్రభా నాయన కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించు నాయన. యవనస్తులను ప్రభా నాయన మా తండ్రి వృద్ధులను పిల్లలను.